హాయ్ మామ. ఈ వీడియోకి ఫిల్మీ కంటెంట్‌కి ఏమాత్రం సంబంధం లేదు. జస్ట్ ఇది మన Project ME channel గురించి మాత్రమే. Last year twenty second October రోజు ఈ ఛానల్‌ని క్రియేట్ చేసి ఆ రోజు ఒక వీడియోని పోస్ట్ చేశాను. ఈ ఛానల్‌ని స్టార్ట్ చేసేటప్పుడు ఒకటే డౌట్, నన్ను ఎవరైనా పట్టించుకుంటారా? అసలు నా కంటెంట్ ఒక్కళ్ళకైనా నచ్చుతుందా అని. నేను ఊహించినట్టే స్టార్టింగ్‌లో నన్ను ఎవరూ పట్టించుకోలేదు. ఆ టైంలో నేను మురుగనొలన్ మీద చేసిన వీడియోస్ నాకు కొంచెం కాన్ఫిడెన్స్ ఇచ్చాయి. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఆ వీడియోస్ తీసేయాల్సి వచ్చింది. కానీ అసలు Project ME అనే ఛానల్ ఒకటి ఉందని కొంతమందికైనా తెలిసేలా చేసింది నేను కల్కి మీద చేసిన వీడియోసే. మురుగా మామ మీద చేసిన వీడియోస్ ఇంకా చేయకూడదనే అనుకున్నాను. కానీ మామ గురించి మీకు తెలిసిందే కదా, మళ్ళీ తప్పకుండా ఆ వీడియోస్ దింపుతాను. ఇంక ఈ విషయం పక్కన పెట్టి ఛానల్ విషయానికి వస్తే అసలు ఎవరూ పట్టించుకోరు అని అనుకున్న ఈ ఛానల్ని మీరు ఇక్కడ దాకా తెచ్చారు. ఈ కుటుంబంలో ఆరు వేల మందికి పైగా చేరారు. మీరిచ్చిన ఎంకరేజ్మెంట్తోనే నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన ఫస్ట్ పేమెంట్ని ఒక ఆర్ఫనేజ్కి డొనేట్ చేశాను. స్వీట్స్ ఇచ్చాను, ఫ్రూట్స్ ఇచ్చాను, వాళ్ళతో కలిసి భోజనం కూడా చేశాను. చాలా బాగా అనిపించింది. అండ్ ఈ వన్ ఇయర్లో నేను అందుకున్న ఒకే ఒక్క పేమెంట్ కూడా ఇంక ఇదే. అయితే ఇది నేను మీకు ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మీ వల్ల నేను చేయగలిగిన ఒక మంచి పనిని మీకు కూడా చెప్తే మీకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్తున్నాను. ఈ వన్ ఇయర్లో నేను అనుకోని దెబ్బలు కొన్ని తగిలాయి, నేను అనుకోని కొన్ని మంచి విషయాలు కూడా జరిగాయి. వీటన్నిటికీ కారణం మీరు నా ఛానల్కి ఇచ్చిన రీచే. అలా మీరు నన్ను ఇంకా ఇంకా ఎంకరేజ్ చేస్తారనే నమ్మకంతో ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా స్టార్ట్ చేశాను. మీ ప్రేమను అక్కడ కూడా ఇలానే చూపిస్తారు అని ఆశిస్తున్నాను. ఒక చిన్న చిట్ చాట్ సెషన్ పెట్టమని కూడా కొంతమంది అడుగుతున్నారు. టెన్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యాక డెఫినెట్గా పెడతాను బ్రో. ఈ వన్ ఇయర్ వీడియోకైతే ఇంకా ఇంతవరకే. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.